హాయ్ హలో మామ, నమస్తే. నేను మీ tiktoksuresh ని. లొకేషన్ చూడగానే మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. చూడొచ్చు, నా వీడియో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. నా వీడియోకి అయితే కామెంట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియోకి వెళ్ళిపోతాం. చూడొచ్చు, లొకేషన్ మొత్తం అదిరిపోయే విధంగా ఉంది. మామూలుగా అంటే మామూలు లేదు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఇది ఎక్కడో కాదు, మా ఇంట్లోనే. మా ఇంట్లో ఉన్న లొకేషన్ మీరు చూస్తే ఒక్కసారి వచ్చిపోదాం అనిపిస్తది. చూడొచ్చు, మా ఇంట్లో ఉన్న ఈ చిన్న పూల చెట్టు చాలా అందంగా ఉందని మీకు చూపించడానికి అయితే వీడియో తీసిన. మా ఇంట్లో ఉన్న గోంగూర చెట్లకి ఇలా గోంగూర అయితే తెంపడం జరుగుతుంది. మామూలుగా అంటే మామూలుగా ఉండదు. గోంగూర పచ్చడి చేసుకుని తింటుంటే అబ్బబ్బబ్బా ఎంత కమ్మగా ఉంటుందో అబ్బా. ఈరోజు నేను మా భార్యతోని గోంగూర తెంపడం స్టార్ట్ చేసినాం. చూడొచ్చు, మా ఇంట్లో ఉన్న కొద్ది గొప్ప ప్లేస్ లో అయితే మొత్తం కూడా గోంగూరను దాంతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న కూరగాయ గింజలు వేసుకున్నాం. ఈ ఎక్కువగా వేసవి కాలంలో వర్షాకాలంలో కూడా మనం పొలాలలో కొద్ది గొప్ప వదిలిపెట్టుకొని మనం చల్లుకుంటాం. గోంగూరకి కట్ట వచ్చేసి 10 రూపాయల నుండి 5 రూపాయలు అమ్ముకుంటూ ఉంటారు ప్రాంతాలలో. మా ఊర్లో మా ఇంట్లో అయితే ఇట్లా మేము ప్రతి సంవత్సరం కూడా ఇలానే మా ఇంట్లో గోంగూరతో పాటు కొన్ని కొన్ని కూరగాయ గింజలు అయితే వేసుకుంటూ ఉంటాం. చూడొచ్చు, ప్రస్తుతానికి ఇప్పుడు పాలకూర. ఇది ఏంటంటే ఆ నేల వచ్చేసి తెల్ల నేల కాబట్టి దానికి మనం ఎక్కువగా మొక్క అనేది ఎదుగుదల తక్కువగా ఉంటది. దానివల్ల మనం ఇంకా ఉన్న వరకు అయితే మనం సాగు చేసుకుంటూ ఉండాలి కంటిన్యూస్ గా. దానివల్ల మనం ఇంట్లో పోసుకున్న మట్టి ఏంటంటే ఓన్లీ నడవటానికి అని అనుకొని పోసుకున్నాం. తర్వాత ఇది కూరగాయ మొక్కలకి యూజ్ అవుతుంది. కానీ మనం చూపించవచ్చు ఇప్పుడు మొత్తం కూడా ఈ గోకర చెట్లు, ఈ గోకర చెట్లు కూడా మంచిగా ఇవి రోజు ప్రతిరోజు కూడా వీటికి వాటర్ పెట్టుకుంటూ మేము ప్రతిరోజు కూడా మంచిగా చూసుకుంటున్నాం. ఎందుకంటే ఉన్న ఇప్పుడు ప్రస్తుతానికి కూరగాయ రేట్లు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వేసవిలో ఎక్కువగా కూరగాయ మొక్క ఉండదు కాబట్టి దానివల్ల మనం ఇంట్లో కూరగాయ మొక్కలు వేసుకొని మనం మన ఇంట్లో వరకు వెళితే మంచిగా ఉంటది. చూడొచ్చు, ఇవి చుక్కకూర మొక్కలు, చుక్కకూర మొక్కలు కూడా చూపిస్తున్నారు. చుక్కకూర ఇది కింద ఉన్న మొత్తం కూడా, నా కింద మొత్తం కూడా చుక్కకూర మొక్క అంటారు దీన్ని. చుక్కకూర చాలా అంటే చాలా బాగుంటది. పుల్లగా ఉండి పచ్చడి చేసుకొని కూర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటది. ఇవి వంకాయ చెట్లు. ఇవి మొన్నటి వరకు వంకాయలు కూడా చెట్టుకి విపరీతమైన వంకాయ కాసింది. నల్ల వంకాయ అంటారు దీన్ని. ఇలా 3, 4, 5 రకాలుగా వంకాయ మొక్కలు ఉంటాయి. కానీ మా ఇంట్లో ఉన్న పెంచుకున్న మొక్క వచ్చేసి ఒక్కటే రకం వంగ చెట్టు. ఇది వచ్చేసి బత్తాయి చెట్టు. ఇది 3 సంవత్సరాలు అవుతుంది. ఇది నేను ఆన్లైన్ లో ఫ్లిప్కార్ట్ లో తీసుకున్న ఈ మొక్కను మనం చూడొచ్చు. ఈ బత్తాయి మొక్క ఇది 3 సంవత్సరాలు అవుతుంది వేసి. ప్రస్తుతానికి మా ఇంట్లో ఉన్న పండ్ల మొక్కలతో పాటు కూరగాయ మొక్కలను మీకు చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఈ మామిడి మొక్క. ఇది మామిడి మొక్క సహజంగా మనం తిన్న టెంకాయతో మొలిచినది. దాన్ని ఏరే దగ్గర నుంచి పీకి నేను అక్కడ వేయటం జరిగింది. అది కూడా 3 సంవత్సరాలన్నర అవుతుంది.
మనకి ఇది వచ్చేసి వాటర్ యాపిల్. ఇందులో రెండు రకాలు ఉంటాయి. వాటర్ యాపిల్ వచ్చేసి పెడుస్తూ కూడినట్టు చిన్నగా మన జమ్మూ కాశ్మీర్లో పండే యాపిల్ కాదు ఇవి. నార్మల్ గా వాటర్ యాపిల్ అంటారు ఇవి. ఎక్కువగా వాటర్ యాపిల్ ఇది బాగా విచ్చలవిడిగా కాస్తూ ఉంటది. ఇది తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ మొక్కల్ని సహజంగా పెంచుతూ ఉన్నారు ఎక్కువ ఇండ్లల్లో. ఈ మా ఇంట్లో ఇప్పుడు ఇది 1.5 ఇయర్ అవుతుంది. ఇది ఎక్కువగా ఎదుగుదల ఎక్కువ ఉంటది. ఈ రెండు రకాలలో వాటర్ తెల్ల యాపిల్ ఒకటి, పచ్చ ఒకటి, ఎర్ర యాపిల్ ఉంటది. మనం చూడొచ్చు. ఇది జామ చెట్టు. జామ చెట్లు ఇవరికి మా ఇంట్లలో ఎక్కువగా ఉండేది. ఇప్పుడైతే మొత్తం కూడా మొత్తం నరికేయలేదు కానీ మొత్తం కూడా ఎండిపోయినవి. చూడొచ్చు. ఇప్పుడు పాలకూర మొక్కలు మనకి మొత్తం కూడా కంటిన్యూస్ గా చూపిస్తున్నా. లాస్ట్ వరకు అయితే చూడొచ్చు మీరు. జామ చెట్లు అక్కడక్కడ ఉన్న జామ చెట్లు. ప్రస్తుతానికైతే మనమైతే కూరగాయ మొక్కలు అయితే ప్రతి ఇంట్లో కూడా కొద్ది గొప్ప ప్లేస్ ఉన్న, కొద్ది ప్లేస్ ఉన్నా కానీ ఇంట్లో కూరగాయ మొక్కలను అయితే పెంచుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడున్న పరిస్థితులలో మనం రోజు చేసే కూలీ పని చూసుకుంటే మనం కూరగాయ మొక్కలు వేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. లొకేషన్ మొత్తం కూడా మా ఇంట్లో మొత్తం కూడా చూపిస్తున్నా. మొత్తం కూడా పాలకూర మొక్క, చుక్కకూర మొక్కలతో పాటు మీకు వీడియో చూపించడం జరుగుతుంది. చూడొచ్చు. ఇవి మొత్తం కూడా నేల కరెక్ట్గా లేకపోవడం వల్ల వేసుకున్న గింజలు కరెక్ట్గా మొలవలేదు. మనం చూడొచ్చు. మొత్తం కూడా ఇది పాలకూర, అది చుక్కకూర. ఈసారి మీకు పూర్తిగా మంచిగా పెంచి చూపిస్తా, చూడొచ్చు. ఈ వీడియోలో వచ్చేసి మనం గోంగూరతో పాటు అన్ని కూడా కొన్ని కొన్ని మొక్కలే పూర్తిగా పెరిగిపోయినవి. ఇప్పుడు మీకు చూపించే మొక్క వచ్చేసి సపోటా మొక్క. ఇది సపోటా అనేది మా ఇంట్లో ఎవరికి పెద్దగా చెట్టు ఈ 10 సంవత్సరాలు అవుతుంది. అది మొత్తం కూడా దాని వాటర్ ప్రాబ్లం ఉండి వాటర్ మొత్తం కూడా వాటర్ లెవెల్ ఎక్కువ అయ్యి దానికి వాటర్ ఆగిపోవడం వల్ల దానివల్ల మొత్తం కూడా చెట్టు చనిపోయింది. దానివల్ల ఇంకో మొక్క తీసుకొచ్చి నేనైతే వేయటం జరిగింది. ఇది దీంట్లో మూడు రకాల చెట్లు ఉంటాయి. పాల సపోటా, ఇది పెద్ద సపోటా, దీంతో పాటు ఇంకా వేరే రకాలు ఉంటాయి. ఇది నేను పెద్ద సపోటా తెచ్చుకున్నా, ఇవరకు తెచ్చుకున్నా కూడా పెద్ద సపోటే. దీంతో పాటు బెండ మొక్కలు కూడా కనిపిస్తున్నాయి. బెండ మొక్కలు ఇవి అక్కడక్కడ పెట్టుకున్నా. అవి ఎండాకాలం కాబట్టి సరిగా మొలవలేదు మొత్తం కూడా. ఇది బీరకాయ చెట్టు. బీరకాయ చెట్టు మొలిసింది, మొత్తం కూడా పెద్దగా అయింది కానీ మొత్తం కూడా పూత మొత్తం కూడా పూత పిందె మొత్తం కూడా రాలిపోతుంది. అయినా కానీ వాటిని మొత్తం కూడా పెంచుకుంటూ ఉన్నా. మొత్తం ఇందులో కాకర చెట్టు కూడా కనిపిస్తుంది. కాకర చెట్టు అది కూడా అంతే, ఎండాకాలం కాబట్టి మొత్తం కూడా పూత మొత్తం ఆకు మొత్తం కూడా ముడుచుకొని వెళ్ళిపోతుంది. దానివల్ల ఇంకా కాయలు ఎక్కువ కాయట్లేదు. నిమ్మ చెట్టు చూడొచ్చు. మా ఇంట్లో నిమ్మ చెట్టు కూడా కనిపిస్తుంది కదా, అది 4 సంవత్సరాలు అవుతుంది. నిమ్మ చెట్టు కనిపిస్తున్న నిమ్మ చెట్టు 4 సంవత్సరాలు అవుతుంది. చాలా అంటే చాలా అంటే మన ఇంట్లో ఉండే వాతావరణం చాలా బాగుంటది. ఎందుకంటే ఇది మొత్తం కూడా ఇంటి చుట్టూ చెట్లు ఉంటాయి. కొబ్బరి చెట్లు ఇవి అన్ని కూడా మొత్తం కూడా ఎక్కువగా మన ఇంట్లో ఉంటూ ఉంటాయి. మనం పెంచుకునే చెట్టు కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి, అవి మన కొబ్బరి చెట్టుతో పాటు వెనుకున్న మామిడి చెట్టు కూడా మందే. దాన్ని కూడా వాటర్ లెవెల్ ఎక్కువ అయ్యి అది మొత్తం కూడా కిందికి డౌన్ లో ఉండటం వల్ల వచ్చిన వర్షాన్ని పడ్డ వాటర్ మొత్తం కూడా అక్కడ ఆగటం వల్ల చెట్టు మొత్తం కూడా చాలా కొద్దిగా ఇబ్బందికి గురైంది. ఈ మామిడి చెట్టు చూస్తున్నారు కదా, ఇది చాలా అంటే చాలా నాకు నచ్చింది. దీన్ని గ్రోతింగ్ నేను తీసుకున్నా, ఎందుకంటే గ్రోతింగ్ కోసం ఇది పెద్దగా అవుతుందని. దీని మండలు ఎట్లా పడితే అట్లా పోతే దీన్ని మొత్తం కూడా కట్ చేసి మొత్తం కూడా న్యూ గ్రోతింగ్ తీసుకున్నా. చూడొచ్చు, మొత్తం కూడా గుబురు వస్తుంది ఇప్పుడు ఇది. ఇది వాటర్ యాపిల్ చూడొచ్చు. దీన్ని కూడా గ్రోతింగ్ అక్కడక్కడ మొక్కలు అంటే కమ్మలు ఇచ్చేసిన ఎరవటం వల్ల గుబురుగా వచ్చేసింది. చూడొచ్చు. ఇలా మీరు ఎవరైనా చెట్టుని తీసుకొచ్చినప్పుడు
చూడొచ్చు మనం ఈ యాపిల్ చెట్టు, వాటర్ యాపిల్ చెట్టు తర్వాత మనం నీళ్ళు పెట్టుకుంటున్నాం మొత్తం కూడా చెట్లకి. ఉన్న కూరగాయ మొక్కలకి, పండ్ల చెట్లకి మొత్తం కూడా మనం నీళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది. మొత్తం కూడా డైలీ 2 టైమ్స్ పెట్టుకుంటాం, ఎందుకంటే ఎండాకాలం కదా, పెట్టిన వాటర్ అసలు ఉండట్లేదు. మొత్తం కూడా తెల్ల మట్టి నేల కాబట్టి ఇది వాటర్ మొత్తం కూడా గుంజేస్తుంది. దానివల్ల మొత్తం కూడా వాటర్ 2 టైమ్స్ పెట్టుకుంటున్నా. ఇలా మొత్తం కూడా గోకర చెట్లకి, గోకర చెట్లకి మొత్తం కూడా వాటర్ పెట్టుకుంటా మొత్తం కూడా చూడొచ్చు మనం. మనకు బావి ఉంది, ఆ బావి దగ్గర నుంచి మనం డైలీ కూడా వాటర్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వాటర్ లెవెల్ ఎక్కువ ఉండడం వల్ల మనం ఏంటంటే ఇంకా పెట్టుకుంటూ ఉంటాం. చూడొచ్చు మనం ప్రస్తుతానికి మనకి మన ఇంట్లో నీళ్ళు వాటర్ పెట్టుకుంటున్నాం కదా చెట్లకి. ఉన్న ప్లేస్లో మనకి ఎప్పటికైనా ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం వేసవి కూడా ఇట్లనే మేము ఇలా కూరగాయ మొక్కలు పెట్టుకుంటాం. కూరగాయ గింజలు తెచ్చుకొని కోదాడ, మా కోదాడ దగ్గర ఉంటుంది, కోదాడ దగ్గర కూరగాయ గింజలు తెచ్చుకొని ఇట్లా పెట్టుకొని మా ఇంట్లో రోజువారీ వెళ్ళాలి కదా, ఈ కూరగాయ మొక్కలకి ఇట్లా మేము తెచ్చుకొని ఇట్లా వాడుకుంటూ ఉంటాం. వాటర్ యాపిల్ చూడొచ్చు మనం. వాటర్ యాపిల్ గ్రోతింగ్ చేసుకోవాలనుకుంటే వాటిని వేసిన 6 మంత్ తర్వాత అది మండలు ఇచ్చుకుంటే అది గ్రోతింగ్ మంచిగా గుబురుగా వస్తూ ఉంటుంది. ఇది మొత్తం కూడా చుక్క కూరకి పెడుతున్నా. చుక్క కూరకి పక్కనే ఉన్నటువంటి గోకర చెట్లకి చూడొచ్చు మనం గోకర చెట్లకి పెడుతున్న ప్రస్తుతానికి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కామెంట్ పెట్టండి, ఎలా ఉంది మీ ప్లేస్, ఎలా నచ్చిందో, ఏ విధంగా ఉంది మా ఇంట్లో ఉన్న తోట ఏ విధంగా ఉంది అనేది తెలియాలంటే ఒకసారి కామెంట్ అయితే తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. Please subscribe. మీ రైతు బిడ్డ.